పద్మశాలి సేవా సంఘం ఈ ప్రతి సంవత్సరం వనభోజనాల కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మన జనరల్ సెక్రటరీ మరి జల్ల వీరేశం గారిని అమూల్యమైన సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
అందరం కలిసిమెలిసి అందరం ఈ రోజు వరకు అంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఫైనాన్స్ కమిటీ నడిపించుకుంటూ మనం ఐకమత్యంతో ఈరోజు ఈ ఉత్సవాన్ని కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. కాబట్టి పెద్దలు హనుమ రామన్న గారు మాట్లాడవలసింది.
కానీ కానీ కానీ
ఈరోజు పద్మశాలి కులబంధులందరికీ కుటుంబ సభ్యులందరికీ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు. ఈరోజు నిజంగా చెప్పాలంటే ఇటువంటి మంచి కార్యక్రమము దాదాపు మన పౌరవ కాలనీ, గంగానగర్ కాలనీ, గంగానగర్
అన్నా ఏమైంది?
దగ్గర దగ్గరికి
ఈనాటి సభా అధ్యక్షులు సిరిపురం రాజేశం గారికి, సారీ సిరిపురం నరసింహ గారికి, మరియు మాజీ అధ్యక్షులు మంగ వీరస్వామి గారికి, మరి అన్నగారు శ్రీమల జయరావు గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
నర్సయ్య గారు సినిమాలు చేయరా ఉన్నారు, ఇంకా సినిమాలు చేయరా ఉన్నారు.
అన్నగారు అవుటైనా
లేదు
సరే చెప్పాలంటే పౌరోజు కాలనీ, గంగానగర్ కాలనీ వాళ్ళు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి నడిపిస్తున్న మాటల శంకర్ గారికి, వస్తుందా వస్తుందా సిరిపురం నరసయ్య గారికి, మాటల శంకర్ గారికి నిజంగా వారికి ధన్యవాదాలు చెప్పాలి.
ఇదే ముచ్చట కథ కానీ నసనా కథ కానీ కథ లేదు
ఈ కార్యక్రమము దాదాపు ఇరవై సంవత్సరాలు కంటిన్యూ నడిపిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగా జరుపుకోవాలని కోరుకుంటూ, ముందు ముందు కూడా మన పద్మశాలి సంఘం కూడా మన పద్మశాలి నాయకులు కానీ మన పద్మశాలి కుల బంధువులు కానీ ఐక్యత ముందు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలకు ధన్యవాదాలు చెప్తూ తెలుస్తున్నాం. కార్మికులు కానీ గవర్నమెంట్ కార్మికులు కానీ కార్మికులు కానీ వారికి ఈ సంఘం తరపున
జయరామన్నా
ఇదే మరి.
సన్మాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ ఉండవలసిందిగా కోరుతున్నాం.
స్టేజ్ మీద.
ఉమ్.
ఈ కార్యక్రమాన్ని ఈ మంచి అమూల్యమైన సందేశం ఇచ్చిన మన జిల్లా ఉపాధ్యక్షుల వారికి హనుమ రాయమల్లి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు మన రామగుండం కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు సిరిమ మన వంగ వీరస్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవ పౌరోజ్ కాలనీ బ్రాంచ్లో ఉన్నటువంటి పద్మశాలి కుల బాంధవులు, ఫైనాన్స్ కమిటీలో ఉన్నటువంటి కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారాలు. మనము గతంలో పౌరోజ్ కాలనీలో ఒక ఐదారు బస్తీలతోని కార్యవర్గం ఏర్పాటు చేసుకొని ఒక చిన్న పద్మశాలి భవనాన్ని కూడా మనం నిర్మించుకున్నాం. అందులో భాగంగా మొదట్లో మనకు జీవి రావు గారు ఉండ్రి, గోలి వెంకటేశ్వరరావు గారని ఈ గోలి నాగేశ్వరరావు వాళ్ళ ఫాదరు, ఆయన అధ్యక్షుడిగా పెట్టి మరి మనము ఆ రోజు భవనం కొంత నిర్మించుకున్నాం. తర్వాత కాలక్రమేణా అధ్యక్షులుగా వారు, నేను కార్యదర్శిగా, నేను అధ్యక్షునిగా కార్యదర్శిగా పిట్ట లక్ష్మీ నరసయ్య, తర్వాత పిట్ట లక్ష్మీ నరసయ్య అధ్యక్షునిగా మాట్లాడి శంకర్, మాట్లాడి శంకర్ అధ్యక్షునిగా సిరిపల్లి నరసయ్య, తర్వాత సిరిపల్లి నరసయ్య గారు అధ్యక్షుడిగా ఉన్న నుండి మళ్ళీ మనం కమిటీ ఏర్చుకోలే.
అన్నా నీకు సన్మానం, నువ్వు రా అన్న, నా మాట నువ్వు రా, ఇడికి రా. ఏం కాదు ఏం కాదు, రమ్మని సన్మానం సన్మానం ఉన్నది, ఇడికి తీసుకురా. ఏం కాదు అంత తీసుకురా.
కారణం ఎవరు యాక్టివ్గా లేరు. ఆయన నాయకత్వంలోనే మరి మనము సంఘ ఏదైతే కార్యాలయం కట్టుకున్నామో దాన్ని ఫైనాన్స్గా వెనుకబడి ఉన్నాం.
అది అక్కడే ఉన్నారు.
కాబట్టి మనం ఏదో ఒక రకంగా సంఘం నడపాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లో
మాటే శంకరానగానే
మాట్లాడి అని రకరకాలుగా మార్కండేయుని వంశంలో మన ఇప్పుడు ఈ పొదుపు సంఘము గౌరవ అధ్యక్షులు మాండే శంకర్ గారు వేదిక పైన కూర్చోవాలని కోరుతున్నాం.
నువ్వు రా, సన్మానం ఉన్నది కదా
అయితే
అన్న శంకరా.
ఈ ముప్పై ఐదు మంది పొదుపు సంఘంలో నమ్మకంగా ఆ రోజు జమై ఒక పద్ధతిగా ఇలా ఒక వంద మంది వరకు మనము కులస్తులము. మనము గతంలో పౌరోజ్ కాలనీ బ్రాంచ్ పక్షాన ఆరు బ్రాంచ్ల ఆరు బస్తీల పక్షాన మనం ఒక భవనాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అది కూడా మనం అందరము ఏకతాటిగా ఉండి గౌరవ ఎమ్మెల్యే గారు మన మా ఒక మాటగా మరి అధ్యక్షుడు మరి మన హనుమరామల్లు జిల్లా ఉపాధ్యక్షులు ముగ్గురము వారితో డిస్కస్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారితో. దాన్ని కొంత మన ముఖ్యంగా గడ్డం సీను ఆరో వార్డు అధ్యక్షుడు ఉన్నాడు. ఆరో అధ్యక్ష ఆరో ఆరో వార్డు కాదే, అరవ వార్డుకు సంబంధించింది కాదు, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వార్డుకు సంబంధించింది కాబట్టి దీన్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత ఉంది. మరి మీరు మాకు సహకరించాలి, రాబో కాలంలో మేము మీకు సహకరిస్తామని కూడా మాట ఇచ్చినాం. కాబట్టి మనం దాన్ని రాబో కాలంలో అభివృద్ధి చేసుకుంటూ కాలక్రమేణా మనము ఇట్లా ఇవాళ సౌండ్ వస్తుంది.
ఉండాలి. మీ ఇంటి పక్క ఇంటి ముంగటున్న పద్మశాలి కుల బాంధవులు ఎవరు? పౌరోజ్ కాలనీ, గంగానారు, ఉదయనారు వాస్తవులు, జిఎం కాలనీ వాస్తవులు ఎవరున్నా సంఘంలో సభ్యులుగా చేర్పించండి. ఫైనాన్స్ కమిటీలో సంఘ సభ్యులుగా అందరు ఉన్నారు, ఫైనాన్స్ కమిటీలో చేర్పించండి. మన పద్మశాలి కుల బాంధవులలో పౌరోజ్ కాలనీ బ్రాంచ్ పరిధిలో మన కుల బాంధవులకు ఏ సమస్య ఉన్నా ఉన్నా ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళం కుల బాంధవులకు నా నమస్కారం తెలియపరుస్తూ జై మార్కండేయ.
ఎంతో అమూల్యంగా మనందరికీ విన్నవించిన మన రామగుండం కార్పొరేషన్ మాజీ అధ్యక్షుల వారికి
కుల బాంధవులందరికీ, సోదరి సోదరులకు, సోదరులకు అందరికీ సాయంకాల నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు దేవులపల్లి రాజేందర్. మేము మా నేత వంగవీరస్వామి, మాటేడి శంకరు, డిఎల్ పాపన్న, పాపన్న ఉన్నాడా? ఉన్నాడా? పాపన్న, మేమందరము నైన్టీన్ నైన్టీ టూలో సంఘం మొదలుపెట్టాం. పౌరోజ్ కాలనీ నైన్టీ లేదు లేదన్న నైన్టీ టూ నుంచి ముందుగా స్టార్ట్ చేసాం. నైన్టీ టూలో స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి ఇంకా నైన్టీ టూ నుంచి స్ట్రగుల్ చేయంగా స్ట్రగుల్ చేయంగా ఇంత జాగా సంపాదించినాం. జాగా సంపాదించి ఆ రూమ్ కట్టడానికి కూడా మేము చాలా కష్టపడాల్సి వచ్చింది. సిక్స్ ఇంక్లైన్ ఒక సర్వేయర్ ఉండే, సిక్స్ ఇంక్లైన్ సర్వేయర్ దగ్గరికి కుల బాంధవుల దగ్గర అందరికి పోయి దగ్గర దగ్గర అందరి దగ్గర చందాలు వసూలు చేసి, సర్వేయర్ కూడా పాపం అంటే అఫీషియల్గా చెప్పొద్దు, అన్అఫీషియల్గా బాగా సపోర్ట్ చేసిండు. సపోర్ట్ చేసి ఇసుక ఇటుకలను తెప్పించేసి రూములు కట్టి రూమ్ కట్టినాం. అప్పటి నుంచి సంఘం స్టార్ట్ చేసినాం. తర్వాత ఫోపా పెట్టినాం. నేను స్టార్టింగ్ నుంచి ఉన్నా, మధ్యలో కొన్ని రోజులు లేకపోయినా నేను నాకు కాంగ్రెస్ పార్టీలో బాగా బాగా తిరిగి ఇంట్రెస్ట్ ఉండి బాగా పార్టీ యూనియన్ తోటి ఉండి సంఘంలో కూడా కొన్ని రోజులు ఎక్కువ లేకపోయినా మా అన్న మా చదువు సోదరుడు కూడా మా వెంబడి చాలా ఉండే. నేను మొదటి నుంచి ఎలిగేటి రాయన్న కూడా నాతోటి బాగా చాలా రోజులు ఉండే. నేను పార్టీకి బాగా ఎక్కువ ఉండి సంఘంలో కూడా కొంచెం తక్కువ తిరిగిన. మొన్న అన్న అన్నట్టు ఇక నన్ను గుర్తించి మన యూనియన్ నుంచి శ్రమశక్తి సీఎం సీఎం చేతుల మీదకి వెళ్ళి శ్రమశక్తి అవార్డు తీసుకున్నా మొన్న మే ఫస్ట్కి. నేను నికార్స్గా మొదటి నుంచి వచ్చినా కాంచి అందరం అన్ని పార్టీలలో ఉంటాం, కానీ ఎక్కడ కూడా ఇప్పుడు నాకు మాటేడి శంకర్ బా అన్న బాగా దగ్గర అన్న నన్ను అన్నాడు, అన్న కూడా అన్న నీ పార్టీ నీది నా పార్టీ నీది, కానీ కుల బాంధవులం మనం అని ఎవరి పార్టీకి వాళ్ళగా ఉండి మేము సర్వీస్ చేసినాం. ఈ మధ్యలో కొంచెం కలవలే, అంతేగాని ఎప్పుడు నేను కుల బంధువులతో అందరితో టచ్లో ఉన్నాను. నేను రాజేంద్ర అన్న కానీ శ్రీశైలం అన్న అందరూ ఉండే, పాపన్న ఇలా అందరూ బాగా అందరితో బాగా టచ్లో ఉండే.
నేను జయరాము రమ్మన్నా.
అందరం బాగా ఇవాళ ఇక ఈ నెక్స్ట్ మే అయితే నేను రిటైర్మెంట్ అయిపోయి మా స్వగ్రామం కాజీపేటకి వెళ్ళిపోతాం మేము వరంగల్కి. అందుకని అందరినీ కలవాలని ఉద్దేశంతో ఈసారి రావడం జరిగింది.
వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులైన సోదరి సోదరి మహానులకు అందరికీ నా నమస్కారాలు. వినొస్తుందా? గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ ఫైనాన్స్ కమిటీని మెయింటైన్ చేస్తూ ఉన్నాం. నేను సిరిపురం నరసయ్య, నేను లెక్కలు రాయడం, ఆయన ఎవరికన్నా అవసరం ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, వాళ్ళు మళ్ళీ వసూలు చేసేయడం, ఇంత వచ్చింది ఇంత రాలేదని నెల నెలకు మేము ఇద్దరం కలిసి ఒక కాడ కూర్చొని లెక్కలు రాయడం లెక్కలు రాయడం. ఈ పద్ధతిలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇరవై ఆరు మందితో ఇరవై ఆరు వేలు వసూలు చేస్తే ఈ లోపల ఈ ఇరవై ఆరు వేల నుంచి దాదాపు వడ్డీ కలెక్షన్ చేసి ఒక పదిసార్లు మనం ఇట్లా మన కుల బంధువులందరం అందరి మన పెద్దలు వేదిక మీద ఉన్న పెద్దలు అందరి సహకారంతో పదిసార్లు మనం వనభోజనాలు చేసుకున్నాం. ఇది మన అంతా ఒక కుటుంబం. ఇది మనకి ఏమైనా సమస్య వచ్చినా కూడా మనం చెప్పుకుంటే అర్ధరాత్రి అయినా కూడా వచ్చి వాళ్ళే పరిస్థితి ఉంటుంది. ఈ పరిస్థితిలో ఈరోజు మన అందరం ఇక్కడ సమావేశమైన ఈరోజు ఈ మీటింగ్కి వచ్చినాం. ఈరోజు ఇక్కడ అంత ఘనంగా సన్మానం మన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. చాలా సంతోషంగా ఉంది.
మరి మాటేటి శంకర్ గారు నేత గారు వారికి కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని ఎల్లవెల్ల కోరుతున్నాము. సిరిపురం నరసయ్య గారు కూడా ఇలా ఒక చిన్నపాటి కార్యక్రమంలో పాల్గొంటున్నారు కాబట్టి ఆయన కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని. లంక రాజేందర్ గారిని జల్ల జల్ల లేదు లంక రాజయ్య గారిని మరి చాలా అమూల్యమైన, ఎందుకంటే ఈ సంఘానికి మూల స్తంభము మన శ్యామల పాపన్న గారు, జల్ల రాజేందర్ గారు, వారికి వారి కుటుంబానికి ఎల్లవెల్ల భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. హనుమ రాజమల్లు గారు ఈ సంఘంలో ఉన్నారు, వారికి వారి కుటుంబానికి మన భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. శ్యామల పాపయ్య గారికి భగవంతుని మన లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. గోలి శ్రీనివాస్ గారికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. దాసి రాజేశం నేత గారు ప్రతి సంవత్సరం ఇప్పటికి పదిహేను సంవత్సరాల పాపం ఆయనే ప్రతిసారి ఈ కార్యక్రమంలో నాకు వెన్నంటూ ఉండి చాలా బ్రహ్మాండంగా మన పోగులేసుడు దేనికైనా చేదోడు వాదోడుగా ఉంటున్న వారికి వారి కుటుంబానికి మరి భగవంతుని మన లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. మరి గొట్టెముక్కుల సదానందం గారు, మరి వారు దుకాణమే మా అన్న, మా బ్రదర్స్ తమ్ముడు ఆరికి మరి మా తమ్ముడు సీను, వారికి వారి కుటుంబానికి మన లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. మరి బింగి సిరిశైలం నేత ఇవాళ కాశీలో ఉన్నాడు ఆయన, భగవంతుని మరి మహాశివుడు భగవంతుని ఆశీ అతని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. దేవులపల్లి రాజేంద్ర అన్న ఈ సంవత్సరం ఐదో నెలలో ఏమో ఉన్నది మరి రిటైర్మెంటు. అన్నకు మనమందరము ఘనంగా స్వాగతం పలకాలి, ఆ టైం కూడా వస్తుంది. మరి అతనికి భగవంతుని కోరుతున్నాము.
ముఖ్యమంత్రి శ్రమశక్తి
అతనికి మరి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. శ్రమశక్తి అవార్డు అంటే మామూలు విషయం కాదు, ఏంటంటే రా భారతదేశం లోపల చాలా బ్రహ్మాండమైన అమూల్యమైన వర్కర్ కాబట్టి అతనికి వచ్చిందంటే అది మనం అందరం గర్వకారణం. ఎందుకంటే మన పద్మశాలి కుల బంధువులందరికీ చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. తర్వాత నాతరి శ్యామ్ నేత వారు ఈ సంవత్సరం మనకు బస్సులు ఇయ్యలేదు. పోయిన సం పోయినసారి మన వంగవీర స్వామి గారు శంకరన్న గారు అడగంగానే బస్సులు ఇచ్చారు. కానీ పాపం ఆయనకి ఈరోజు ఎందుకంటే నేను బస్సులు ఇవ్వలేననే పరిస్థితిలో ఉన్నారు. కానీ అయినా కానీ మన కులంలో మన సంఘంలో ఉన్నారు కాబట్టి వారికి వారి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనం ఎల్లవెల్ల కోరుకుంటాం. ఎలిగేటి రాజన్న గారు ఎప్పుడు ఫోన్ చేసినా అప్పుడు అన్న నేను ఉన్నా అంటాడు. మరి అతనికి అతని కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఆయడపు మొండయ్య గారు ఆయన పాపం రానే రాలేని పొజిషన్, అన్న నా పరిస్థితి ఏంది అన్నాడు. అన్న ఏ నా బోనం పోసుకుంటాను, మరి నా సడ్డకుని తోలుకుంటా తోలుతానా ఎన్టీపీసీ, మరి నాకు ఏమన్నా అంటే ఖచ్చితంగా ఉన్నది, నువ్వేంది నీ సడ్డకునేది ఖచ్చితంగా ఇస్తామన్నా అనే ఉండుతోటి ఆయనకు పాపం ఎప్పుడైనా వచ్చిండు ఆయన. కానీ భగవంతుడు మరి మల్లన్న దేవుడు కాబట్టి శివుడు అతనికి ఆయనకు ఆయురారోగ్యాలతో భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. భోగ మల్లయ్య గారు ఈ మధ్యలో ఆయన సంఘానికి ఇదైనా వాళ్ళ కొడుకు సీను చాలా బ్రహ్మాండంగా మనకు హార్డ్ వర్క్ చేస్తున్నాడు. వారికి వారి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. బరిబద్దల రమేష్ గారు మనము సంఘం లోపల ప్రతిదానికి దే ఏ విషయమైనా కానీ వస్తారు. మరి కుల మన మీటింగ్ అయినా దేనికైనా వస్తారు. ఇంకా కొద్దిగా కొద్దిగా ఉత్సాహంగా ఉండాలని, మన కుల బాంధవులకు జర చేదోడు వాదోడు ఉండాలని మరి అతనికి కూడా మన మన దేవునిపల్లి నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. పరిసరాజము పరిసరాజము కూడా ఇప్పుడు రిటైర్మెంట్ అయినారు. వారికి కూడా మరి కొద్దిగా సర్వీస్ ఎక్కువ చేస్తే బాగుంటుంది. మన సంఘం గురించి డిస్ మనం మన మన వాళ్ళతోటి మాట్లాడుకుంటూ సంఘంలో పాల్పంచుకుంటే బాగుంటుంది అని అతనికి అతని కుటుంబానికి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతున్నాము. దాసరి సీను ప్రతి సంవత్సరం ఆయనే పాపం పొల్లగాడు, అతడంటూ నాదంటూ ఒక పని మీద పని భుజం మీద వేసుకొని చేసే వ్యక్తి. ఈరోజు వాళ్ళ రిలేషన్స్ ఇవాళ ఏడాది మాసికం, అతను రాలేని పొజిషన్ అయింది పాపం. అతనికి అతని కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. వెంగల్దాసు వెంకటరమణ, మనం ఎక్కడున్నా కానీ అన్న నేనున్నా అని నా తమ్ములను కూడా నేను ఇలా కలుపుకుంటానని మరి ముందుకొచ్చి వాళ్ళ ఇద్దరు తమ్ములను కలిపినందుకు కూడా వారికి వారి కుటుంబానికి ఎల్లవెల్ల భగవంతుని ఆశీస్సులు ఉండాలని పక్కా మనం కోరుకుంటున్నాము. దీకొండ సంపతి గారు వారికి వారి కుటుంబానికి భగవంతుడు ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని కోరుతున్నాము. మామిడాల శ్రీను గారు వాళ్ళ అయ్య వాళ్ళ డాడీ చనిపోయింది కిష్టయ్య, వారికి వారి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. పత్తిపాక సుదర్శన్ గారు మరి భగవంతుని మన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. గాండ్ల మొగిలిగా నేత గారు వాళ్ళ అచ్చిండు చాలా చురుకైన పనిచేసిండ్రు, వారికి వారి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. వెంగల్దాస్ మధుకర్ గారు నేత గారు వారికి వారి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. బింగి రాజేశం గారు వారు ఇప్పుడు కాశీలో ఉన్నారు, మన భగవంతుని మన శివుని మహాశివుని దర్శనానికి ఉన్నారు, వారికి వారి కుటుంబానికి మన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. సిల్వర్ రవి గారు నేత గారు మరి వారికి వారి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. దుష రమేష్ గారు నేత గారు వారు స్టూడియో అయినా కానీ వారు ఎక్కడున్నా కానీ ఖచ్చితంగా సే సంఘానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకొచ్చిన వారికి వారి కుటుంబానికి ఎల్లవెల్ల భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. జల్ల కృష్ణ నేత గారు పోయిన సంవత్సరం నేను ఉండా అన్నాడు, ఈ సంవత్సరం ఉన్నాడు, వారికి వారి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. వెంగల్దాస్ శ్రీధర్ నేత గారు వారికి వారి కుటుంబానికి ఎల్లవెల్ల భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. బొద్దుల వేణు గారు కొత్తగానే కలిసిండు, పిల్లగాడు కానీ చాలా చురుకు అబ్బాయి, చాలా బ్రహ్మాండంగా వర్క్ చేసిండు, వారికి వారి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. మరి గాలి రాజేశం గారు కొడుకు ప్రతి సంవత్సరం వస్తాడు కానీ ఈ సంవత్సరం డైరెక్ట్ నేనే ఇస్తా ఉంటా అనే ఉద్దేశంతో ఒక ఉద్దేశంతో పద్మశాలి సేవా సంఘం చాలా బ్రహ్మాండంగా ఉన్నది బాబాయ్, నేను ఖచ్చితంగా ఉంటా అనే ఉద్దేశంతో ఉన్నాడు. ఆ వారికి వారి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. రాంపల్లి మల్లయ్య గారు అతనికి అతని కుటుంబానికి కూడా అతడు మాజీ సర్దార్, మంచి కార్యక్రమ కార్యక్రమాల్లో విజయవంతంగా చేసినందుకు అతనికి కూడా వారి కుటుంబ వారి వారి కుటుంబానికి ఎల్లవేళలా భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. మరి బండి రాజారాం గారు వారికి కూడా ఆరోగ్యరీత్యా బాగాలేదు, ఇప్పుడే పోయిండు, వారికి వారి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. ఈ ముప్పై ఆరు మంది కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా పౌరోజ్ కాలనీ కమిటీ తరఫున మరి నేను అధ్యక్షుడిని మీ అందరికీ శతకోటి వందనాలు చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఈ మాజీ అధ్యక్షుడు మరి వంగ వీరస్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. రెండు అమూల్యమైన సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
మన సంఘంలో పొదుపు సంఘంలో సింగరేణిలో కార్మికుగా పనిచేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళకు మనము గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అందులో భాగంగా మరి ఈరోజు మన గౌరవ అధ్యక్షులు మాటేటి శంకర్ గారు శ్రమశక్తిగా దేవులపల్లి రాజేందర్ గారు, సిరిమల జయరాములు గారు రిటైర్డ్ సింగరేణి ఎంప్లాయ్. ఓ మల్లెపూ ఎక్కడన్నా మల్లెపూ
ఎవరిని గౌరవిస్తాను చెప్పు.
పద్మశాలి సంఘం పౌరస్ కాలనీ బ్రాంచ్
గంగనారు ఫార్వర్డ్
బ్రాంచ్ అంటేనే అన్నత్తే అన్న గంగానారు, ఉదయనారు, పౌరస్ కాలనీ, ఐబీ
గ్రూపులు అయితే పెట్టురే.
పెడతా, అన్ని పెడతా.
మా కొడుకు లేడా? సామాన్య కొడుకు ఉషా ఉదయలే
నెక్స్ట్ అన్న, నెక్స్ట్ నెక్స్ట్ పెట్టు అన్న. వీరస్వామి నెక్స్ట్ చెప్పు.
ఇరవై ఏళ్ళు ఇరవై సంవత్సరాలుగా పొదుపు సంఘానికి గౌరవాధ్యక్షుడిగా ఉన్నటువంటి మాటల శంకర్ గారికి సన్మానం చేస్తూ వారి సతీమణి
మమ్మల్ని ఊతారు మరి.
ఇప్పుడు మన వంగ వీరస్వామి నేత గారును అన్వర్ రాయమల్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము.
లేకపోతే నాకు ఇరవై ఎనిమిది దిగిపోవాలని
ఓకే,
సీను కొంచెం.
నెక్స్ట్ నెక్స్ట్ చదువు. నెక్స్ట్ నీకే కదా. నెక్స్ట్ సన్మానం సన్మానం కార్యక్రమం. నెక్స్ట్ నెక్స్ట్ పిలువ
మరి మాజీ అధ్యక్షులు వంగ వీరస్వామి గారిని వారిని వారి సతీమణిని స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
నెక్స్ట్ పిలువు, నెక్స్ట్ పిలువు, నెక్స్ట్
భగవంతుడు వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా మరి ఇదే విధంగా మనందరికీ ఉత్సాహంగా ఉల్లాసంగా గైడెన్స్ ఇస్తూ మరి ఇంకా పది సంవత్సరాలు అతడు పద్మశాలి.
సామల పాపయ్య గారు రిటైర్డ్ సింగరేణి ఎంప్లాయ్, గంగానారు బ్రాంచ్లో గంగానారు బస్తీలో అధ్యక్షుడిగా వారి సేవలు అమోఘం. వారిని ఈరోజు మనము సన్మానించుకోవడం మన అదృష్టం.
నెక్స్ట్
ఇప్పుడు మన జల్ల రాజ మన మన చాలా బ్రహ్మాండంగా మనకు సంఘానికి కూడా సేవలు అందిస్తుంది.
నెక్స్ట్ పిలువు, నెక్స్ట్ పిలువ బాబా, నెక్స్ట్ పిలువ.
ఓకే, ఫోటో అయిందా?
అయింది. నెక్స్ట్
జిల్లా జిల్లా
పడుకో, పడుకో,
ఎందుకంటే చాలా బ్రహ్మాండంగా మరి వారి కుటుంబము నాకు చాలా దగ్గర, నా దగ్గర అన్నతో సమానంగా ఉన్నాడు కాబట్టి ప్రతిసారికి ప్రతిసారి మేము ఏదో డిస్కషన్ చేస్తున్నామని మేము
పడుకో, పడుకో.
ఇంకొక గంగానగర్ నుంచి ఒక తురుము మొక్క దాసి రాయేశం దాసి
మనము ఇప్పుడు మన జల్ల వీరేశం గారు, హనుమరాయమల్ గారు, మాటల శంకర్ గారు చేయవలసిందిగా కోరుతున్నాము.
రావే సదానందరావు, నువ్వు రా ఇక్కడ సన్మానంలో ఉండు.
నెక్స్ట్
అధ్యక్షులు కాబట్టి మనం సన్మానం చేసడం జరుగుతుంది కోరుతున్నాము.
పడుకో.
సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. గారు మన నాగేశ్వరరావు గారు సన్మాన కార్యక్రమంలో సహకరించాలని కోరుతున్నాము. ఇప్పుడు పరిస రాజం గారు వారు వారి సతీమణి
ఎల్లవేళలా సహకరిస్తున్నారు. కాబట్టి ఆ కుటుంబంలో ముఖ్యులైనటువంటి వ్యాపారవేత్త ముట్టముక్కల సదానందం గారు కూడా మనం సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది. వారి సతీమణి
ప్రత్యేకంగా చాలా మన కొత్త అందుగులపల్లె మన దేవునిపల్లె లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులు మనందరి మీద, మన ఆడపడుచుల మీద, మన అందరి మీద ఉండాలని ప్రత్యేకంగా వారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను, కోరుతున్నాను.
వారి కోడలకు మన సంఘం తరపున పద్మశాలి సంఘము పౌరోజ్ కాలనీ ఏర్పాటు చేసినప్పుడు మొట్టమొదటి వ్యక్తి బింగి శ్రీశైలం. మన సంఘ కార్య కార్యాలయాన్ని కఠినపడి ఉన్నటువంటి మొదలు రండి ఇద్దరు ముగ్గురు.
మైలర్ మైలర్ రాను, మైలర్ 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 రాను,
రండి
కానీ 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 ఆలస్యం అవుతుంది.
మైలర్ మైలర్ రాను, అక్క అక్క అక్క.
ఫేస్ కనబడదు మళ్ళా.
వాళ్ళే ఉండాలా? ఇదే స్ఫూర్తి పొదుపు ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇడిచిపెట్టే వచ్చేం లేదు. మహిళలను ఏకదాటిగా ఏక తాడి మీద తీసుకోవాల్సిన బాధ్యత ఆమె.